నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా రాజధాని అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమం మే 2వ తారీఖు జరుగుతుంది. ప్రధాని నరేంద్ర మోదీ వస్తున్నారు. ఇది ప్రజా రాజధాని. ఈ ప్రజా రాజధాని దేశం మొత్తం కూడా ఒక్కసారిగా అమరావతి వైపు చూసే విధంగా మే 2వ తారీఖు ఉండబోతుంది. ఇదొక మలుపు తిప్పే రోజు కాబోతుందని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. రాజధాని మే 2 పునర్నిర్మాణం తర్వాత ఏ విధంగా ఉండబోతుంది, దీని గురించి మనం లోతుగా కొంత విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. వారితో మాట్లాడదాం. సత్యమూర్తి గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
సత్యమూర్తి గారు, మే 2వ తారీఖు మళ్ళీ ప్రధాని నరేంద్ర మోదీ వస్తున్నారు. పునర్నిర్మాణ ప్రాజెక్టుల శంకుస్థాపన కార్యక్రమం జరుగుతోంది. సార్, ఇక్కడ నా పాయింట్ ఏంటంటే 2014లో అక్టోబర్లో మోదీ గారు వచ్చారు, శంకుస్థాపన చేశారు, కొంతవరకు జరిగింది 2014 నుంచి 19 వరకు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారో రాజధాని అమరావతిని పక్కన పెట్టేశారు, మూడు రాజధానులు అని చెప్పారు, అక్కడ విధ్వంసం జరిగిన పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళీ పునర్నిర్మాణ బాధ్యతలు చేపట్టినటువంటి ఈ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళు ఏం చెప్తారు? మొన్న అసెంబ్లీ సమావేశాల్లో బొత్స గారు ఒక మాట చెప్పారు, మేము అప్పుడు మూడు రాజధానులు అన్నాం, ఇప్పుడు పార్టీలో మళ్ళీ ఒకసారి మేము చర్చించుకుంటాం, ఆ తర్వాత చెప్తామన్నారు. ఏమంటారు సార్, ఎట్లా ఉండబోతుంది
ఇంతసేపు నిశ్శబ్దంగా ఎందుకున్నానో తెలుసా?
Sir?
YSR Congress party stand ఇదే, ఏమీ చెప్పలేరు.
<laughs>
అంతకు ముందు అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు చెప్పాడా? చెప్పలా. ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను అమరావతిలోనే, చంద్రబాబుకి ఇల్లుందా? నేనైతే కట్టుకుంటున్నాను, అమరావతి రాజధాని అని చెప్పాడు. గెలిచిన తర్వాత మూడు రాజధానులు అన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అభిప్రాయంతో ఎవ్వడికి సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి ఒక రాజధాని అన్నా 30 రాజధానులు అన్నా ఎవరికీ సంబంధం కూడా లేదు. ఎందుకు అంటే అమరావతిని రాజధానిగా సెలెక్ట్ చేసినప్పుడు నిండు సభలో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, అమరావతి రాజధానికి నేను ఒప్పుకుంటున్నాను, అసలు 33,000 ఎకరాలు కాదు ఒక 60,000 ఎకరాలు ఉండాలని కూడా చెప్పాడు. రాజధానికి చాలా పెద్ద ల్యాండ్ ఉండాలి అని కూడా చెప్పాడు. అన్నీ చెప్పిన తర్వాత అమరావతి శ్మశానం అన్నాడు. ఏమాత్రం క్రెడిబిలిటీ లేని రాజకీయ నాయకుడు ఈ దేశం మొత్తంలో ఎవరైనా ఉన్నారు అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. క్రెడిబిలిటీ ఎక్కడ పోయింది నీకు? నువ్వు అన్న మాటకి కట్టుబడకుండా ఉండటంతో నీ క్రెడిబిలిటీ అంతా పోయింది. ఈ రోజున నీకు క్రెడిబిలిటీ 0, -10 వరకు కూడా పోయింది. ఇప్పుడు నువ్వు అమరావతి రాజధాని మీద మాట్లాడటానికి అర్హత కోల్పోయావు. బొత్స సత్యనారాయణ మేము మళ్ళీ మాట్లాడి చెబుతాం, పార్టీలో మాట్లాడుకుంటాం అంటే నీ పార్టీలో ఏం మాట్లాడుకుంటాం? నీ పార్టీలో మాట్లాడుకునే విషయాలు వేరే ఉన్నాయి. కేసులు, పోలీసుల అరెస్టులు, వాటి నుంచి తప్పించుకోవటానికి ఢిల్లీ నుంచి అడ్వకేట్లను తెచ్చుకోవటం, వాళ్ళతో సమీక్ష చేయటం, వీటిలో నీ పార్టీ అంతా బిజీగా ఉంది. నీ పార్టీలో ఉన్న ప్రతి నాయకుడు బిజీగా ఉన్నాడు కింద నుంచి పైదాకా. ఇంకా మీరు రాజధాని గురించి మీరెప్పుడు మాట్లాడతారు? మీరు రాజధాని గురించి మీరు మాట్లాడలేరు, మీకు ఒక ఐడియా కూడా లేదు.
ఈ రోజున అమరావతి రాజధానిగా ప్రకటించిన తర్వాత ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అని జగన్మోహన్ రెడ్డి చాలా ఒక అద్భుతమైన పదాన్ని కాయిన్ చేసి వదిలాడు. ప్రజలు నిజమే అనుకున్నారు. తీరా చూస్తే కోర్టులే చిచ్చిపో అన్నాయి, అవతలి పో అన్నాయి. అమరావతికి ల్యాండ్ ఇచ్చిన రాజధానుల నుంచి భూములు బలవంతంగా లాక్కున్నారు అని చెప్పారు. ఏదైనా ఒక కంప్లైంట్ ఉంటే చూపించండి అంటే అప్పటి మంగళగిరి ఎమ్మెల్యే వెళ్ళి బతిలాడాడు, ఇంటికి వెళ్ళి బతిలాడాడు, ఒక్క కంప్లైంట్ ఇవ్వండి, ఒక్క కంప్లైంట్ ఇవ్వండి, ఒక్క కంప్లైంట్ ఇవ్వండి అని.
ఆళ్ళ రామకృష్ణారెడ్డి
కొంతమందికి పదవులు ఇస్తానని ఆశ చూపించాడు, కొంతమందికి రకరకాల ప్రలోభాలు పెట్టాడు. అయినా సరే ల్యాండ్ ఇచ్చిన ఏ రైతు కూడా కంప్లైంట్ ఇవ్వడానికే ముందరకు రాలేదు. ఇది పరిస్థితి. అందుకని ఈ వాస్తవ పరిస్థితి నుంచి ఇప్పుడు కూటమి ప్రభుత్వం రాజధాని పునర్నిర్మాణానికి శ్రీకారం చుడుతూ ఉన్నది. ఈ పునర్నిర్మాణానికి శ్రీకారం చుడుతున్న ఈ సమయంలో కొంతమంది మేధావులు ఒక ప్రశ్న అడుగుతున్నారు. ఆల్రెడీ ప్రధానమంత్రి శంకుస్థాపన చేశాడు కదా, ఆ ప్రధాని ఈ ప్రధానే కదా, అంటే మోడీనే కదా, మళ్ళీ ఇప్పుడు ఇదేంటి, మళ్ళీ ఇప్పుడు ఇది అవసరమా, మళ్ళీ శంకుస్థాపన ఏంటి, మళ్ళీ ప్రారంభోత్సవం ఏంటి, మళ్ళీ ఇదేంటి, మళ్ళీ అదేంటి అని అడుగుతున్నారు. ఈ మేధావులకి నేను చెప్పేది ఏంటి అంటే, ఇక్కడ పునర్నిర్మాణ పనులు ప్రారంభిస్తున్నాం అని ఈ దేశానికి ప్రపంచానికి తెలిసేది ఎలా, మీరు చెప్పండి.
ఆల్రెడీ విధ్వంసం జరిగింది కాబట్టి ఇంత నాశనం చేశారా బాబు, దీన్ని మళ్ళీ మేము శక్తి కూడగట్టుకుని మళ్ళీ నిర్మించుకుంటున్నాం.
నిర్మించుకుంటున్నాం. ఇంకొకటి ఏంటి, ఇక్కడ నరేంద్ర మోడీని మళ్ళీ పిలవటం వెనక చంద్రబాబు నాయుడు వ్యూహం ఏంటో కూడా మేము చెప్తా. ఇది చాలా సీక్రెట్. చాలా కేంద్ర ప్రభుత్వ సంస్థలకి ల్యాండ్ కేటాయించారు అమరావతిలో. చాలామంది కొనుక్కున్నారు, కొంతమంది కేటాయించారు, రకరకాల వర్గాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ సంస్థలకి ఏదైతే ల్యాండ్ వచ్చిందో అందులో ఇంకా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మొదలు పెట్టాల. ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోడీని పిలిస్తే ఏవైతే ల్యాండ్ అలాట్ చేసిన కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉన్నాయో అవన్నీ ఇప్పుడు చచ్చినట్టు నిర్మాణం స్టార్ట్ చేస్తాయి.
ఓకే.
అంటే కాగల కార్యం గంధర్వులు తీర్చినట్టు సగం పని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు కన్స్ట్రక్షన్ మొదలు పెట్టేస్తే అమరావతి సగం పని అయిపోతుంది. ఈ లాజిక్ చంద్రబాబు నాయుడికి తెలుసు, బొత్స సత్యనారాయణకి జగన్మోహన్ రెడ్డికి ఎట తెలుస్తుంది. అందుకని మళ్ళీ ప్రధానమంత్రిని పిలిపిస్తున్నారు. ప్రధానమంత్రి వచ్చి ఈ సభలో పార్టిసిపేట్ చేసి ఆయన ఏం ప్రకటన చేస్తారో ఇప్పుడే మనకి తెలియదు, తెలియాల్సిన అవసరం కూడా లేదు, ఆయనకి చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దాదాపుగా 15,000 కోట్ల రూపాయల ప్రపంచ బ్యాంకు రుణం కేంద్రం తీసుకొని మనకి గ్రాంట్గా ఇస్తున్నది. మనం కొత్తగా అప్పు చేయాల్సిన పని లేదు. వీటితో పాటు కొన్ని స్పెసిఫిక్ ప్రాజెక్టుల కోసం రాష్ట్ర ప్రభుత్వం నేరుగా కొన్ని ఫైనాన్స్ సంస్థల నుంచి అప్పులు తీసుకొస్తున్నది, ఓవర్సీస్ ఫైనాన్స్ సంస్థల నుంచి. ఈ అప్పులన్నీ కూడా ఇక్కడ ల్యాండ్ డెవలప్మెంట్ జరిగితే ఈ ల్యాండ్ బ్యాంకే తీర్చుకుంటుంది, ప్రజలు కట్టక్కర్లేదు. ఇది అక్కడ జరుగుతున్న కార్యక్రమం.
అందుకే సెల్ఫ్ ఫైనాన్స్ క్యాపిటల్ అని చెప్తున్నారు.
ఎగ్జాక్ట్లీ, ఇది సెల్ఫ్ ఫైనాన్స్ క్యాపిటల్. అందుకని జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు అంటే, రాష్ట్రంలో అన్ని ప్రాంతాలలో ఖర్చు పెట్టాల్సిన నిధుల్ని తీసుకొచ్చి అమరావతిలో పోస్తున్నారు అన్న దుష్ప్రచారాన్ని, విష ప్రచారాన్ని రెగ్యులర్గా చేస్తూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కంపెనీ. అనునిత్యం అదే చేస్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు క్లియర్ కట్గా మొదటి రోజే, పదవీ స్వీకారం చేసిన మొదటి రోజే చెప్పాడు, ఏ స్కీముకి అలాట్ చేసిన ఫండ్స్ ఆ స్కీమ్కే ఖర్చు పెట్టాలి, నో డైవర్షన్, ఎట్టి పరిస్థితుల్లో డైవర్ట్ చేయడానికి వీల్లేదు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ డబ్బులు కనపడితే అక్కడ డబ్బులు కొట్టేసి డైవర్ట్ చేశాడు. అందుకనే కేంద్ర ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో నిధులు ఇవ్వటం ఆపేసింది. ఏ ఫండ్స్ ఇచ్చినా డైవర్ట్ చేస్తున్నాడు. అందుకని ఏ పథకానికి నిధులు ఇవ్వాల, ఇచ్చే అవకాశం లేదు. కేంద్ర ప్రభుత్వం కూడా బాధ్యతతోటి పనిచేస్తుంది. నువ్వు చొక్కా కుట్టించుకోమని చెప్పి నీకు మీ ఫాదరు ఏదన్నా డబ్బులు ఇచ్చాడు అనుకోండి, మీరు ఆ డబ్బులు పెట్టి సినిమా చూశారనుకోండి, మీ ఫాదర్ ఏం చేస్తాడు
బెల్ట్ తీసుకుని కొడతాడు
కదా? ఇది డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి కేంద్రం అటు కొట్టలేదు కాబట్టి ఇంకొకసారి డబ్బులు ఇవ్వదు. ఇది జరిగింది అమరావతి ఆ రోజు ఈ రోజు జరుగుతున్నది ఇది.
సార్. ఇప్పుడు రాష్ట్ర ప్రజల్లో ఒక భయం ఉంది సార్, ఒక ఆందోళన ఉంది. గతంలో అభివృద్ధి జరిగింది, కొన్ని బిల్డింగ్స్ కట్టారు, రాజధాని కొంతవరకు పనులు జరిగినాయి. తర్వాత ఈయన వచ్చిన తర్వాత పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు మళ్ళీ కడుతున్నారు, మళ్ళీ ఎట్లా ఒక ప్లాన్ ప్రకారం అంతా జరుగుతోంది. అయితే ఇన్ కేస్ వాళ్ళ భయం గురించి చెప్తున్నారు, ఇన్వెస్ట్మెంట్ పెట్టేవాళ్ళు కావచ్చు, ప్రజలు కావచ్చు.
నాకు అర్థమైంది మీ క్వశ్చన్, మీరు అడుగుతుండగానే నాకు అర్థమైంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటి చెప్తాను నేను. అంటే మీ క్వశ్చన్ పూర్తి కాక ముందరే నాకెట్ట అర్థమైంది అంటే, నేను ఈ సమాధానం చెప్పిన తర్వాత మీరు మళ్ళీ క్వశ్చన్ అడగచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని ఉండాలి. ఆ రాజధాని ఎలా ఉండాలి అనేది it is a debatable topic. రాజధాని అయితే ఉండాలి కదా. రాజధానిలో గవర్నమెంట్ బిల్డింగ్లు కట్టాలి. గవర్నమెంట్ బిల్డింగ్లు మీ ఇల్లు మీరు కట్టుకుంటారా, పక్కింటోడు వచ్చి కడతాడా? గవర్నమెంట్ బిల్డింగ్లు గవర్నమెంట్ కట్టుకోక ఇంకెవరు కడతారు?
ఇక్కడ గవర్నమెంట్ బిల్డింగులు కడుతూ ఉన్నది. ఆ బిల్డింగులని జగన్మోహన్ రెడ్డి ఆపించేశాడు. ఇప్పుడు ఆ బిల్డింగులు మొదలు పెడుతున్నారు, రోడ్లు మొదలు పెడుతున్నారు, రిజర్వాయర్లు మొదలు పెడుతున్నారు. మొన్న ఎప్పుడో సాక్షిలో ఏదో రాశారు, అమరావతి మునిగిపోతుంది కాబట్టి రిజర్వాయర్లు కడుతున్నారని. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే, వాళ్ళకి జగన్మోహన్ రెడ్డికి వాళ్ళందరికీ తెలియని విషయం ఏంటంటే, ఇక్కడ రిజర్వాయర్లు కడుతున్నది ముంపు నుంచి తప్పించుకోవడానికి కాదు, వాటరు దీర్ఘకాలిక అవసరాలు. రాజధాని మొత్తం 33,000 ఎకరాల్లో రాజధాని విస్తరించిన తర్వాత ప్రజల అవసరాల కోసం ట్యాప్ చేయటానికి వాటర్ ఉండాలి అన్న ఉద్దేశంతో అక్కడున్న వాగుల మీద రిజర్వాయర్లు కడుతున్నారు. 4 రిజర్వాయర్లు కడుతున్నారు. 4 రిజర్వాయర్లు కడితే రాజధాని ప్రాంతం ఎంత సేఫ్గా ఉంటుందో మీరు ఆలోచించండి.
అవును,
వాటర్ సేఫ్ అదే కదా. వాటర్ స్కేర్సిటీ లేకపోతే, వాటర్ సేఫ్టీ ఉంటే నీకు కావాల్సిందే ఉంది అంతకన్నా.
పెరిగే జనాభాకు అవసరాలకు తగ్గట్టుగా వాటర్ ఉండాలి. వాటర్ ఉంటేనే చాలామంది పెట్టుబడులు పెట్టడానికి కూడా వస్తారు.
ఎగ్జాక్ట్లీ. ఇక్కడ ఏంటి అంటే, మీరు అడుగుతుంటే నేను ఆపిన దానికి ఇవన్నీ పనులు అవుతాయా, ఇప్పుడే కంప్లీట్ అవుతాయా, మేము మళ్ళీ ఇక్కడ పెట్టుబడులు పెడితే మా పెట్టుబడులు ఏమవుతాయి అన్న దిగుల్లో కొంతమంది ఉంటారు అని మీ క్వశ్చన్ అనుకుంటున్నాను నేను. ఇక్కడ ఏంటి అంటే, ఈ బిల్డింగ్లో ఈ కన్స్ట్రక్షన్, అమరావతి కన్స్ట్రక్షన్ 3 yearsలో కంప్లీట్ చేస్తాము అని మున్సిపల్ వ్యవహారాల శాఖ మంత్రి నారాయణ చెప్పేశాడు. ఏదైనా సరే, ఏ ఇల్లు అయినా, ఏదైనా వంతెనైనా, ఏదైనా సరే లేట్ ఎక్కడ జరుగుతుందంటే ఫౌండేషన్ వేయటానికి లేట్ జరుగుతుంది. ఫౌండేషన్ దగ్గర లేట్ జరుగుతుంది. ఇక్కడ చాలా కట్టడాలకి ఫౌండేషన్ అయిపోయి ఉన్నది, పైన స్ట్రక్చర్ కట్టడమే. అందుకని ఎక్కువ సమయం పట్టదు, మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. Seed access road already work start అయిపోయింది. సీడ్ యాక్సెస్ రోడ్డుకి అప్రోచ్ రోడ్డు ఒక 3-5 కిలోమీటర్లో, 3 కిలోమీటర్లో ఉంది. దానికి సంబంధించిన రైతులు ఇంతకాలం ముందరికి రాలేదు, ఇప్పుడు ముందరకు వచ్చారు. మేము ప్రభుత్వానికి సహకరిస్తామని ముందరకు వచ్చేసారు. దాంతో సీడ్ యాక్సెస్ రోడ్డు రెడీ అయిపోతున్నది. సీడ్ యాక్సెస్ రోడ్ రెడీ అయిపోతుంది. ఆల్రెడీ ఫౌండేషన్ ఉన్న బిల్డింగుల కన్స్ట్రక్షన్ మొదలైపోతూ ఉన్నది. నేను ముందరే చెప్పాను, ప్రధానమంత్రి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వ సంస్థలు తమకి కేటాయించిన స్థలాల్లో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మొదలుపెట్టేస్తాయి. ఇవన్నీ జరిగిన తర్వాత, ఇవన్నీ జరిగే లోపలే రైల్వే ట్రాక్ పడుతున్నది. అమరావతికి డైరెక్ట్గా రైల్ కనెక్టివిటీ పెంచుతున్నారు. ఇప్పుడు కొత్తగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అమరావతిలో ప్లాన్ చేస్తూ ఉన్నారు.
ప్లస్ రోడ్డు నెట్వర్క్ని విస్తరిస్తూ ఉన్నారు. అమరావతికి ఔటర్ రింగ్ రోడ్డు వేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా సైమల్టేనియస్గా జరుగుతూ ఉన్నాయి. 3 సంవత్సరాల కాలపరిమితిలో అమరావతిలో బిల్డింగులు కట్టేసి, ఆ తర్వాత రైల్వే లైన్లు తెచ్చి, ఆ తర్వాత రోడ్డు నెట్వర్క్ డెవలప్ చేయాలి అంటే టైం పడుతుంది. కానీ ఈ 3 సంవత్సరాల కాలపరిమితిలోనే రైల్వే లైన్లు వస్తాయి, రోడ్డు కనెక్టివిటీ వచ్చేస్తుంది, ఔటర్ రింగ్ రోడ్లు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎంత బాధపడ్డా అమరావతిని కదిలించలేడు.
ఓకే.
అమరావతిని కదిలించటం అంతకు ముందర సాధ్యమైంది, చాలా ప్రయత్నం చేశాడు. కానీ అమరావతి మీద జడ్జిమెంట్, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన మ్యాండమస్ తీర్పుని చదివితే మీకు అంటే మీకున్న డౌట్లన్నీ క్లియర్ అయిపోతాయి. ఎవ్వరూ కూడా అమరావతిని కదిలించలేరు, ఎవ్వరూ కదిలించలేరు.
ఓకే
అందువల్ల ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. అదిగాక జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తాడు అన్న ఊహ ఇప్పుడు చాలామందికి వస్తున్నది. కానీ అదైతే సాధ్యమయ్యే పని కాదు. ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి అంటే భయం ఉన్నది. ఎందుకు అంటే అతను తన పరిపాలనా కాలంలో ప్రజలకి అభివృద్ధిని కాకుండా భయాన్ని పరిచయం చేశాడు. మళ్ళీ ఆ భయాన్ని ప్రజలు తెచ్చుకునే అవకాశం లేదు.
సార్, రాష్ట్ర రాజధాని విషయంలో గతంలో కేంద్ర ప్రభుత్వం అటు నుంచి లేఖలు రాయటం కావచ్చు, ఈ ఆందోళనలు జరిగినప్పుడు కూడా రాష్ట్ర రాజధాని పూర్తిగా అంటే ఎక్కడ రాజధాని పెట్టాలి, ఎట్లా ఉండాలనేది కూడా రాష్ట్ర ప్రభుత్వానికే పూర్తి హక్కులు ఉంటాయి, కేంద్రానికి సంబంధం లేదు అని కూడా అటు నుంచి కేంద్రమే డైరెక్ట్ లేఖలు రాసిన పరిస్థితి ఉంది. భారతీయ జనతా పార్టీగా మా స్టాండ్ అమరావతి, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంది కాబట్టి మేము ఏం చేయలేని నిస్సహాయత అని చెప్పి ప్రకటించిన పరిస్థితి కూడా ఉంది. దాన్ని బేస్ చేసుకుంటే ఎట్లా, ఏం చెప్తారు మీరు?
కరెక్టే. ఇప్పుడు రాష్ట్ర రాజధాని నిర్ణయం
ఇప్పుడు ఇక్కడ కొంతవరకు ఒక రూపు తీసుకొచ్చారు అనుకోండి సార్.
చెప్తా వినండి,
ఫర్ ఎగ్జాంపుల్ ఆయన వేరే దగ్గర కూర్చొని నేను ఇక్కడి నుంచే పరిపాలన చేస్తా, ఇక్కడి నుంచి అక్కడ ఏ కార్యక్రమాలు జరగవు అంటే
నేను అది కూడా చెప్తాను. నేను రాజధాని ఎక్కడ ఉండాలి అని ఏర్పాటు చేసుకోవటం రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం. జగన్మోహన్ రెడ్డి ఆ క్లాజును బట్టే అమరావతిని నాశనం చేద్దామని ప్లాన్ చేశాడు. కానీ మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఏదో ఒక ప్రదేశంలో రాజధాని నిర్మించటం కాదు, ఇక్కడ రైతుల నుంచి భూ సమీకరణ చేసి రాజధాని నిర్మిస్తున్నారు. గుర్తుపెట్టుకోండి. మామూలుగా ఏదో ఒక ల్యాండ్ తీసుకొని ప్రభుత్వం లేదా ప్రభుత్వ భూమిలో ఆ భూమిలో రాజధాని కట్టుకోవడం అంటే పోనీ నీ ఇష్టం అనుకోవచ్చు. ఇక్కడ జరిగింది ఏంటి అంటే, రాజధాని నిర్మాణానికి అయ్యా భూములు ఇవ్వండి అని రైతులను అడిగితే, రైతులు కొన్ని కండిషన్లు పెడితే ఆ కండిషన్లకు అనుకూలంగా కొత్త చట్టాన్ని తీసుకొచ్చి ఆ చట్టానికి అనుగుణంగా ప్రజల నుంచి భూ సమీకరణ చేసి రాజధాని నిర్మాణాన్ని ప్రారంభించారు, చేస్తున్నారు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు 100 మంది వచ్చినా కానీ అమరావతి నుంచి రాజధానిని కదిలించలేరు, కదిలించలేరు, కదిలించలేరు.
అంటే ఈ మాస్టర్ ప్లాన్ని చెడగొట్టే ప్రయత్నాలు కూడా గతంలో చాలా జరిగినాయి సార్. అంటే ఇది ఒక హైటెక్గా కొంతమంది ధనవంతుల కోసం ఈ రాజధాని కడుతున్నారా, వేరే జిల్లాల్లో ఉన్నటువంటి పేదలకు ఇక్కడ అవకాశం లేదా అని చెప్పి పట్టాలు ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది కదా రాజధాని ప్రాంతంలో వేరే వాళ్ళకు కూడా.
అదే జగన్మోహన్ రెడ్డిది ఒక క్రిమినల్ బుర్ర. రాజధానిని ఇక్కడి నుంచి మార్చలేము అని స్పష్టంగా రూఢిగా జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయిన తర్వాత R5 zone అని తీసుకొచ్చాడు. ఒకదాన్ని తీసుకొచ్చి అప్పటి వరకు ఉన్న 4 జోన్లలో కొంత కొంత పార్ట్ డివైడ్ చేసి ఈ పార్టులలో సెంటు భూములు ఇచ్చాడు పేదవాళ్ళ పేరుతోటి పులివెందుల వాళ్ళకి సెంటు భూములు ఇచ్చాడు. కృష్ణా జిల్లా నుంచి, పల్నాడు జిల్లా నుంచి, రాయలసీమ నుంచి వచ్చిన వాళ్ళకి సెంటు భూములు ఇచ్చాడు. అతని ఉద్దేశం ఏంటి అంటే పేదవాళ్ళకి భూములు ఇవ్వటం అతని ఉద్దేశం కాదు, మంగళగిరిలో నారా లోకేష్ గెలవకుండా చెయ్యటం జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం. ఎప్పుడైనా సరే పాలకుడు చిత్తశుద్ధితోటి పనిచేస్తే ఆ పని నెరవేరుతుంది, కుట్రతోటి చేస్తే ఆ పని నెరవేరదు. ఇక్కడ జరిగింది అది. ఇక్కడ జరిగింది పేదవాడికి సెంటు భూమి అక్కడే ఇవ్వాలా, R5 జోన్లోనే ఇవ్వాలా? నీకు ఎన్ని గవర్నమెంట్ ల్యాండ్స్ లేవు? పల్నాడు జిల్లాలో ఎన్ని లేవు? గుంటూరు జిల్లాలో ఎన్ని లేవు? కృష్ణా జిల్లాలో ఎన్ని లేవు? ఎన్టీఆర్ జిల్లాలో ఎన్ని లేవు? అక్కడ వాళ్ళకి, అక్కడ పేదలకి అక్కడ ఎందుకు ఇవ్వలేదు నువ్వు? అందరినీ తెచ్చి ఇక్కడ ఎందుకు ఇచ్చావు అంటే నీ కుట్రపూరిత మనస్తత్వం ప్రకారం చేశావు అనేది అర్థమవుతున్నది. ఈ రోజున R5 zone లేదు, జోనల్ సిస్టమ్ ప్రకారం అక్కడ డెవలప్ చేస్తున్నారు. దీన్ని చెడగొట్టడానికి ఇంకోటి చెప్తున్నా నేను. ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి R5 zone తీసుకొచ్చి అమరావతిని చెడగొట్టడానికి ప్రయత్నం చేశాడు. ఇక రాబోయే రోజుల్లో అసలు ఆ కాన్సెప్టే ఉండదు. ఎందుకంటే 4 జోన్లలో మొత్తం అన్నీ ఎస్టాబ్లిష్ అయిపోతాయి ఈ 4 ఏళ్లలో. ఒక సంవత్సరం అయిపోయింది అనుకున్నా ఈ 4 ఏళ్లలో మొత్తం ఎస్టాబ్లిష్ అయిపోతాయి. అక్కడ నువ్వు కాలు పెట్టడానికి కూడా నీకు స్థలం ఉండదు.
ఓకే.
అందుకని జగన్మోహన్ రెడ్డి ఏదో చెడగొడతాడు అని ఎవ్వరూ కూడా అపోహ పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
పాయింట్ నెంబర్ 1, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలవడు. పాయింట్ నెంబర్ 2, ఒకవేళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మళ్ళీ తప్పు చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తారని ఎవరైనా ఊహిస్తే ఆ ప్రకారం కూడా జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేని పరిస్థితి ఉంది అని చెప్పటానికే నేను ఇంతసేపు చెప్పాను.
Okay sir.
ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిచే అవకాశం లేదు, అతనికి అసలు పార్టీ స్ట్రక్చరే లేదు.
ఓకే సార్, మే 2వ తారీఖు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక మలుపు తిప్పే రోజు కాబోతుందని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇప్పుడు గత ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి కీలక సందర్భం జరుగుతున్నటువంటి సమయం కాబట్టి దీన్ని బేస్ చేసుకుని ఆయన ఏమన్నా మాట్లాడే అవకాశం ఉందా? నేను 3 రాజధానులు అన్నాను, కానీ ఇప్పుడు నేను గతంలో తప్పు చేశానని చెప్పి భావిస్తున్నాను, ఇప్పుడు ఈ ప్రజా రాజధాని అమరావతికి నా పూర్తి మద్దతు అని చెప్పి ఏమన్నా ప్రకటన చేసే పరిస్థితి ఉంటుందా?
వలి గారు అంతకుముందు అసెంబ్లీలో అదే చెప్పాడు. అంతకుముందు అసెంబ్లీలో రాజధానిగా అమరావతి నాకు సమ్మతమే, అమరావతి రాజధానికి 33,000 ఎకరాలే కాదు 60,000 ఎకరాలు ఉన్నా తప్పు లేదు, నా పార్టీ తరఫున నా తరఫున నేను అమరావతికి సంపూర్ణ సహకారం అందిస్తాను అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని నాశనం చేశాడు. అందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి నా అమరావతికి నాకు మద్దతు ఇస్తాను అని చెప్పినా అది నమ్మటానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా లేరు.
ఓకే
నేను నమ్మను, నేను తిరుగుబాటు చేస్తాను అన్నా నువ్వు ఆల్రెడీ చేసుకోపో అంటారు. అందుకని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాటకి విలువ పోయింది. అతను రాజధానిని నేను అమరావతిని నేను సపోర్ట్ చేస్తున్నాను అని వచ్చినా దాన్ని నమ్మరు.
ఓకే,
నేను అమరావతిని వ్యతిరేకిస్తాను అన్నా భలే వ్యతిరేకించావులే ఇప్పటిదాకా వ్యతిరేకించావుగా అంటారు.
అందుకని ఏం మాట్లాడరంటారు, ఇంకా నిశ్శబ్దం మీరు అన్నట్టు.
నేను అతను ఏం చేస్తాడనేది నేను చెప్పను. అతను ఏం చేసినా వృధా అంటున్నా నేను. అతను ఏ మాట చెప్పినా అది వృధా. ఎందుకు అంటే అసెంబ్లీలో వచ్చి నిండు అసెంబ్లీలో అప్పటికి ప్రతిపక్ష నాయకుడు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ఉండి నాకు సమ్మతమే అమరావతి అని చెప్పి ఆ తర్వాత మాట తప్పి మడమ తప్పిన వ్యక్తి కాబట్టి ఈ రోజున ఏం చెప్తాడనేది రిలవెన్స్ లేదు.
అవును.
There is no relevance for Jaganmohan Reddy statement in this context. అందుకని రాజధాని అమరావతి మీద మాట్లాడే అర్హతని జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ కోల్పోయింది కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడినా నల్లను వాయిడ్.
సో చూద్దాం సార్, మే 2వ తారీఖు ప్రధాని వస్తున్నారు. ఆ రోజు సభలో ఏం మాట్లాడతారు? 1,00,000 కోట్ల ప్రాజెక్టులకు సంబంధించి శంకుస్థాపన కూడా జరగబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆ సభలో ఎలాంటి ప్రసంగం ఉంటుంది? గత పాలకుడు జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి ఏమన్నా మాట్లాడతారా, ఏమన్నా కౌంటర్ ఇస్తారా అన్నది కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో ఆ రోజు మళ్ళీ మనం ఒకసారి మాట్లాడుకుందాం. Thank you very much sir.
నమస్కారం.
ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.